వచ్చే నెల ఇరవై ఎనిమిదిన నిర్వహించబోయే గ్రూప్ టూ మెయిన్స్ వాయిదా వేయాలంటూ అభ్యర్థుల నుంచి డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి. సిలబస్లో మార్పులు చేయడం, ఎన్నికల ప్రక్రియ వల్ల పూర్తి స్థాయిలో పరీక్షకు సన్నద్ధం కాలేకపోయామంటూ పరీక్షకు మరికొంత సమయం పెంచాలంటూ పలువురు ఆందోళనలు చేపడుతున్నారు. నిరుద్యోగుల అభ్యర్థుల దృష్ట్యా సానుకూల నిర్ణయం తీసుకోవాలంటూ పలువురు ప్రజాప్రతినిధులు సైతం విజ్ఞప్తి చేశారు. ఈ విన్నపాలపై ఏపీపీఎస్సీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనే అంశంపై ఉత్కంఠ నెలకొంది.
గత వైకాపా సర్కార్ నిరుద్యోగుల ఆశలపై నీళ్లు చల్లింది. గ్రూప్ టూ నోటిఫికేషన్ కోసం లక్షలాది మంది ఐదేళ్ల పాటు కళ్లు కాయలు కాసేలా ఎదురుచూశారు. ఖాళీగా ఉన్న వేలాది పోస్టుల్ని భర్తీ చెయ్యాలంటూ ఎన్నోసార్లు రోడ్డెక్కినా జగన్ సర్కార్ పట్టించుకోలేదు. ఎక్కడ ఓట్లు పోతాయనే భయంతో ఎన్నికల ముందు హడావిడిగా గతేడాది డిసెంబర్ ఏడున గ్రూప్ టూ నోటిఫికేషన్ను విడుదల చేసింది. వేలాది పోస్టులు ఖాళీగా ఉన్నా వాటన్నింటినీ పక్కనబెట్టి కేవలం ఎనిమిది వందల తొంభై ఏడు పోస్టుల భర్తీకి మాత్రమే ఏపీపీఎస్సీ ప్రకటన జారీ చేసింది. గతంలో ఉన్న సిలబస్లో మార్పులు చేసి నూతన సిలబస్ ప్రకారమే పరీక్ష నిర్వహించనున్నట్లు ప్రకటించింది. ఆఘమేఘాలపై నియామక ప్రక్రియ చేపట్టింది. కేవలం రెండు నెలల వ్యవధిలోనే ఫిబ్రవరి ఇరవై ఐదునే గ్రూప్ టూ ప్రిలిమినరీ పరీక్ష నిర్వహించింది. నాలుగు లక్షల ఎనభై మూడు వేల ఐదు వందల ముప్పై ఐదు మంది అభ్యర్థులు దరఖాస్తు చేయగా ప్రిలిమ్స్ కు నాలుగు లక్షల నాలుగు వేల ముప్పై ఏడు మంది అభ్యర్థులు హాజరయ్యారు. సరిగ్గా సిద్ధం కాలేకపోవడంతో ఏకంగా డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల తొంభై ఎనిమిది మంది అభ్యర్థులు పరీక్షకు గైర్హాజరయ్యారు. ఏప్రిల్ పదిన గ్రూప్ టూ ప్రిలిమినరీ పరీక్షా ఫలితాల్ని విడుదల చేసిన ఏపీపీఎస్సీ తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది మెయిన్స్ కు అర్హత సాధించినట్లు తెలిపింది. సరిపడా సమయం లేక సరిగా ప్రిపేర్ కాలేదని, ప్రభుత్వ నిర్వాకంతో తమ కల చెదిరిందంటూ వైకాపా సర్కార్ను గద్దె దింపడంలో నిరుద్యోగులు కీలక పాత్ర పోషించారు. మెయిన్స్ కు ఎంపికైన అభ్యర్థులకు జూలై ఇరవై ఎనిమిదిన మెయిన్స్ పరీక్ష నిర్వహించనున్నట్లు ఏపీపీఎస్సీ ప్రకటించింది. ఈసారి కూడా పరీక్షకు చకచకా ఏర్పాట్లు చేస్తుండటంతో నిరుద్యోగులు మరోసారి ఆందోళన చెందుతున్నారు. ప్రిలిమ్స్ పరీక్షా ఫలితాల విడుదల తేదీ నుంచి మెయిన్స్ పరీక్షకు మధ్య మూడున్నర నెలల సమయం మాత్రమే ఉంది. సిలబస్ మార్చినందున ప్రిపరేషన్కు ఈ సమయం సరిపోదని మెయిన్స్కు ఎంపికైన అభ్యర్థులు అంటున్నారు. గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులు, గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ సహా కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ సిబ్బంది సైతం ఉన్నత స్థాయి పోస్టు దక్కించుకునేందుకు రేయింబవళ్లు కష్టపడుతున్నారు. ప్రిపరేషన్కు సమయం తక్కువగా ఉండడంతో వీరంతా కుంగుబాటుకు గురవుతున్నారు. కూటమి ప్రభుత్వం తగిన చొరవ తీసుకుని గ్రూప్ టూ మెయిన్స్ పరీక్ష కోసం మూడు నెలల గడువు పెంచాలని కోరుతున్నారు.
గ్రూప్ టూ మెయిన్స్ పోస్ట్పోన్ చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని మేము అభ్య అభ్యర్థించడానికి అని చెప్పి ఈ మీటింగ్ పెట్టామండి. ఏంటంటే ఇప్పుడు మారిన సిలబస్కి అనుగుణంగా మాకు ఇచ్చిన టైం సరిపోలేదు సార్. నెక్స్ట్ ఏంటంటే వన్ is to hundred తీయడం వల్ల ఎంతమంది సెలెక్ట్ అవుతారు, ఎంతమంది అవ్వరు అని చెప్పి మాకు కన్ఫ్యూజన్లో ఉండిపోయాం సార్.
లాస్ట్ టైం పేపర్లో economy, A P economy, Indian economy వేరువేరుగా ఉండేవి. కానీ ఇప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీ, ఎకానమీ రెండు పేపర్ల కింద మొత్తం అంత సిలబస్ ఎక్కువ ఇవ్వడం, టైం తక్కువ ఇవ్వడం అనేది మమ్మల్ని కన్ఫ్యూజన్లో ఉంది. నెక్స్ట్ మా క్లాసులో సిలబస్లు కూడా అవ్వలేదు. మేము చదవడానికి మాకు ఇంకా మరింత సమయం కావాలి. దీనివల్ల ఇంకో ఎగ్జామ్ టైం నుంచి ఇంకొక three months at least three months అన్న పోస్ట్ పోన్ చేయాలని మేము గవర్నర్ ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేసుకుంటున్నాం సార్. రాక రాక వచ్చిన అవకాశం మా భవిష్యత్తును మార్చుకోవడానికి వచ్చింది సార్. ఈ అవకాశాన్ని మేము మార్చుకోవాలంటే మీరు ఈ ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయాలని మేము విన్న విన్నపించుకుంటున్నాం సార్.
గ్రూప్ టూ ప్రిలిమ్స్ అయిపోయిందండి, క్వాలిఫై అయ్యాము అందరమును. మెయిన్స్ ఎగ్జామ్ జూలై ఇరవై ఎనిమిదో తారీఖున పెట్టారండి. కానీ మేము టైం ఒక మూడు నెలలు ఎక్స్టెన్షన్ అడుగుతున్నాము. సెకండ్ పేపర్ చాలా economy and science and technology చాలా డెప్త్గా ఉంటుంది సార్. అది దానికోసం మేము ఇంకా సిలబస్ ఏమీ అవ్వలేదండి. ఒక మూడు నెలలు మాకు అవకాశం ఇస్తే మేము చదువుకొని మీరు ఇచ్చిన అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకుంటాం అనుకుంటున్నాము.
ఎగ్జామ్ ప్యాటర్న్ ఫైవ్ ఇయర్స్లో ఏ నోటిఫికేషన్ ఇవ్వక ఎగ్జామ్ రెండు మూడు సార్లు ఎగ్జామ్ సిలబస్ మార్చడం జరిగింది. మార్చిన సిలబస్కి అనుగుణంగా టైం సరిపోక కనీసం మూడు నెలలు ఎగ్జామ్ డేట్ పెంచినట్లయితే మేము అందరం కూడా ప్రిపరేషన్ కొనసాగించి మంచి ఉద్యోగాల్లో స్థిరపడడానికి మేము మాకు ఈ అవకాశం వచ్చిందని భావిస్తున్నాం. నిరుద్యోగులమైన మాకు చివరి అవకాశంగా ప్రిపేర్ అవుతున్నాం. దయవుంచి మాకు three months exam postpone చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాం.
గ్రూప్ టూ మెయిన్స్ వాయిదా వేయించాలని కోరుతూ పలు జిల్లాల్లోని అభ్యర్థులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ప్రజాప్రతినిధుల్ని కలిసి వినతి పత్రాలు ఇస్తున్నారు. కొత్త సిలబస్ దృష్ట్యా గ్రూప్ టూ మెయిన్స్ రెండు నెలలు వాయిదా వేయాలని ఎమ్మెల్సీలు భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి, కంచర్ల శ్రీకాంత్, వేపాడ చిరంజీవిరావు ఏపీపీఎస్సీ చైర్మన్కు ఫిబ్రవరి ఏడున లేఖ రాయగా సానుకూల స్పందన రాకపోవడంతో ఇప్పుడు మరోసారి లేఖ రాశారు.
గ్రూప్ టూ జులై ఇరవై ఎనిమిదో తారీఖున మెయిన్స్ పరీక్ష పెడతామని చెప్పి ఇప్పటికే తేదీ నిర్ణయించినటువంటి గత ప్రభుత్వం, ఆ తర్వాత జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో యాస్పిరెంట్స్ అందరూ కూడా పాల్గొనడంతో వారికి మరికొంత సమయం కావాలని ఒక రెండు నెలల పాటు గ్రూప్ టూను వాయిదా వేయమని చెప్పి కోరుతున్న విషయం ఇప్పటికే ప్రభుత్వ అధికారులందరికీ కూడా వినతిపత్ర రూపంలో ఇవ్వడం జరిగింది. దానికి తగు న్యాయం చేయాలని కోరుతున్నాం. అలాగే డిప్యూటీ డీఈఓ ఉద్యోగాలకి, గ్రూప్ వన్ ఉద్యోగాలకి గతంలో గ్రూప్ టూకి ఇచ్చినటువంటి ఫలితాల విధంగా అంటే వన్ is to hundred అంటే ఒక ఉద్యోగానికి వంద మందిని ఎంపిక చేసి మెయిన్స్కి పంపించవలసిందిగా ప్రధానంగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
గ్రూప్ టూ మెయిన్స్ను వాయిదా వేయాలన్న విజ్ఞప్తుల్ని ఏపీపీఎస్సీ పరిశీలిస్తోంది.